మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈ రోజున మన శరీరంలో అయినా సరే, మనం చేసే పనులైనా సరే, మండల కాలం అంటే 41 నుంచి 45 రోజులు ఒక దీక్షలాగా ఏదైనా తీసుకుని అది ఆహారం తినడం కానీ మనం చేసి, అంటే తెల్లవారుగట్ల లేసి 45 రోజులు ట్రై చేయండి, మీ జీవితాలు మార్పులు వస్తాయని చాలామంది చాలా విధాలుగా చెప్తుంటారు. నేను కూడా చెప్పేది అదే. ఒక్క 41 నుంచి 45 రోజులు ఎలా అంటే ఏం తినాలి, ఎలా ఉండాలి అని మనం తెలుసుకుంటే అండి, మన జీవితంలో ఈ దేహం ఒక దేవాలయం, ఈ దేవాలయాన్ని అద్భుతంగా మలుచుకోవచ్చు అని మాట్లాడుకున్నాం. ఈ రోజు చాలామంది మాట్లాడుతుంటారు, మీరు ఉదయాన్నే గోమూత్రం తాగమంటున్నారు, గోమూత్రం తాగితే ఏం కాదా? ఏం కాదండి. మీరు తాగే ఆ ప్యాకెట్ పాలు కానీ పాలతో కాఫీలు, పాలు కానీ పాలతో టీలు తాగడం వల్ల ఎంత ఇబ్బంది వస్తుందో మీరు గమనించండి. ఆడితో పోల్చుకుంటే గోమూత్రం అద్భుతం. లేదు గోమూత్రం తాగలేకపోతున్నారు, చక్కగా 2 స్పూన్లు ఆవు పెరుగు, ఒక పావు లీటర్ నీళ్లు, కొంచెం కరివేపాకు వేసుకుని మజ్జిగ చేసుకుని తాగే ప్రయత్నం చేయండి. ఎలా ఉందో మీ ప్రయత్నం మీరు చేయండి.